మమ బిగ్ బాస్ సీజన్ నైన్లో నిన్న నామినేషన్ ప్రక్రియ అయితే కనుక పూర్తయిందని చెప్పుకోవాలి. ఈ నామినేషన్ ప్రక్రియలో ఎవరు పాయింట్ గట్టిగా ఉంది, ఎవరు పాయింట్ కొంచెం పాయింట్లెస్గా ఉందో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అలాగే బిగ్ బాస్ నామినేషన్స్ ప్రక్రియ పెట్టడం ఇది కరెక్ట్ వేనా కాదా అనే దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఏంటంటే మీరు మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో పది మందికి ఈ వీడియోకి అయితే కనుక సజెషన్ అయింది అనమాట. సరే, అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లాగ్ ఎక్కువ ఉండదు, చాలా తక్కువ టైంలో ఫినిష్ చేద్దాం. అయితే బిగ్ బాస్ ఈ సీజన్లో ఈ టైప్ ఆఫ్ నామినేషన్స్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నా అభిప్రాయం. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం అంతెందుకండి, ఇప్పుడు ఉన్న మన ఇండియాలోనే ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మనకి ఇష్టం వచ్చిన నాయకుడిని మనం ఎన్నుకుంటాం, ఇది స్వతంత్రంగా ఎంపీ కానీ లేదంటే కనుక ఎమ్మెల్యే కానీ అవుతారనమాట. బిగ్ బాస్ హౌస్లో ఏంటంటే స్వతంత్రంగా ఎవరికి ఇచ్చే పవర్స్ వాళ్ళకి ఇచ్చేసి నామినేషన్ చేయమంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, రెండు గ్రూప్స్ కింద డివైడ్ చేయడం వల్ల టెనెంట్స్ ఓనర్స్, ఓనర్స్లో కానీ టెనెంట్స్లో కానీ ముగ్గురు, అదే టెనెంట్స్ అంటే కామనర్స్, కామనర్స్లో ఉండి ముగ్గురు కంపల్సరీగా నామినేషన్లో ఉండాలి. కంపల్సరీగా ఉండడం ఏంటి అంటే ప్లాన్ ప్రకారం ముగ్గురులో ఒకరు ఎలిమినేట్ చేద్దామనే కదా. అంటే కామనర్స్ కూడా అర్థమైపోయి ఉంటుంది, అంటే ఇంక మనం వెళ్ళిపోయే స్టేజ్ వచ్చేసింది, వాళ్ళని పంపించేసే టైం దగ్గరికి వచ్చేసిందే కదా దాని అర్థం. నాకైతే అనిపిస్తుంది అలాగా. ఎందుకంటే నామినేషన్స్ అనేవి ఒకళ్ళ మీద ఒకరికున్న అభిప్రాయాల్ని ఆ హౌస్లో ఉన్న పద్నాలుగు మందో పదమూడు మందో పెట్టుకుని వాళ్ళు నామినేషన్లో పెడతారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రెండు గ్రూపులుగా డివైడ్ చేయడం వల్ల చాలా అన్యాయం జరుగుతుందని చెప్పి నా ఒపీనియన్. అవునో కాదా మన కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇదివరకు నామినేషన్స్ ఎలా ఉండేవి, ఎవరికి నచ్చిన పాయింట్స్ వాళ్ళు పెట్టి నామినేషన్స్ జరిగాయి. ఇప్పుడు అలా కాదు, గ్రూపులు గ్రూపుల వారీగా నామినేషన్స్ జరగడం వల్ల ఏమవుతుందంటే ఒక గ్రూప్ నుండి పర్టిక్యులర్గా కొంతమంది ఎలిమినేట్ అవ్వడం, లేదంటే కామనర్స్ ఎలిమినేట్ అవ్వడం, లేదంటే కనుక సెలబ్రిటీస్ ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. అంతే కదా, ఇదే ఇదే జరుగుతుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే మాత్రం నాకు కరెక్ట్ కాదని అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే నిన్న బిగ్ బాస్ కామనర్స్ అందరినీ ఒక రూమ్లో పిలిచి నామినేషన్స్ స్టార్ట్ చేయమన్నారు. అంటే వీళ్ళు చెప్పే పాయింట్ సంజనా గారు ఓకే పాయింట్ కొంచెం ఆవిడ యాక్టివ్గా ఉన్నారు, అలాగే కొన్ని కొన్ని తింగరాసాలు వేస్తున్నారు, ఓకే మనం ఫీల్ అవ్వచ్చు. సుమన్ గారు యాక్టివ్గా లేరని చెప్పి అంటున్నారు, కానీ గేమ్లో బాగా ఆడుతున్నారు, ఆయన ట్రై చేస్తున్నారు అని చెప్పి అని చెప్పి అన్నారు. అది ఒకటి తప్ప నాకు ఇంకేం కనపడలేదు. యాక్చువల్గా సుమన్ గారు ఆయన ఉండే పనపు చెప్పడంలో బిగ్ బాస్ ఆయనకి ఇచ్చిన పనిష్మెంట్లో బిగ్ బాంబ్లో కానీ తర్వాత ఇచ్చిన వర్క్లో కానీ ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది గుడ్ సైన్ అనమాట, బాగుంది. ఆయన్ని నామినేషన్లో పెట్టడం కరెక్ట్ కాదనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చేవాడికి రీతు రీతు గారి విషయంలో పవన్ ఒక స్టాండ్ తీసుకున్నాడు, తన తప్పేం లేదని చెప్పి. ముగ్గురు ఒకవైపు ఇద్దరు ఒకవైపు ఉండిపోయారు. అక్కడ ఎక్కడ కూడా ఫేవరెటిజం నడిచిందని చెప్పుకోవచ్చు రీతు మీద. ఫోర్త్ వచ్చేవాడికి ఇంకా భరణి గారు, భరణి గారిలో ఉన్న ఇంకో యాంగిల్ ఏదైతే ఉందో దాన్ని రెండో కోణం తీసుకురావాలి. ఆయన గేమ్ ఆడుతున్నారు, స్మార్ట్ ప్లే చేస్తున్నారు, ఆయన కూడా తీసుకురావడం ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది నామినేషన్. తర్వాత టెనెంట్స్లో నుండి కూడా నామినేషన్ చేయాలంటే కనుక శ్రీజ గారికి తర్వాత హరీష్ గారికి చాలా పెద్ద ఎత్తున చిన్న డిస్కషన్ అయితే జరిగింది. ఏమని మీరు ఆయన ఏదో సంథింగ్ అన్నారు, దానికి అర్థం చెప్పమంటే దాని అర్థం పులిహార పంచాయతీలో అర్థం అని చెప్పని ఆవిడ ఇచ్చారు. అది తప్పు ఓడు, అది తప్పు ఓడు, పులిహార ఓట్స్ అనేది తప్పు ఓట్స్, అది ఒకటి. ప్లస్ ఏంటంటే ఎప్పుడో జరిగిన ఫస్ట్ వీక్ ఇష్యూని తీసుకొచ్చి ఆల్రెడీ నాగార్జున గారు ఆ హరి హరీష్కి వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా అదే పాయింట్ మీద మళ్ళీ నామినేట్ చేయడం జరుగుతుంది. అదైతే కరెక్ట్ కాదు, ఎందుకంటే ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్లో గొడవలు ఉండొచ్చు. సో ఫస్ట్ వీక్ నుండి సో నాగార్జున గారి దగ్గర నుండి వార్నింగ్ వచ్చిన తర్వాత అక్కడ నుండి మనం ఎలా ఉన్నాం అనేది ఇంపార్టెంట్, అంతే కదా. ఒక వార్నింగ్ మనకు పడిన తర్వాత ఆ వార్నింగ్ నుండి రిలీజ్ అయ్యి మనం ఎంతవరకు కరెక్ట్ చేసుకున్నాం అదే ఇంపార్టెంట్. దాంట్లో సక్సెస్ అయ్యాడు హరీష్. శ్రీజ గారు అదే పాయింట్ పట్టుకుని తీసుకురావడం అయితే కరెక్ట్ కాదు. తర్వాత మళ్ళీ గార్డెన్ ఏరియాలో పిలిచి గార్డెన్ ఏరియాలో ఈసారి సెలబ్రిటీస్ని కంపల్సరీగా టెనెంట్స్లో ఉండి ముగ్గురు నామినేట్ అవ్వాలని చెప్పి మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేశారు. అక్కడ మళ్ళీ హరీష్ గారిని, తర్వాత శ్రీజ గారిని, నెక్స్ట్ మొత్తం అందరినీ లాగేశారు, ఒక్క పవన్ తప్ప. అంటే ఇక్కడ ప్లాన్ ఎలా నడుస్తుంది, సెలబ్రిటీస్కి నలుగురు ఉంటే నలుగురిని నామినేట్ చేస్తే నలుగురిలో ఒకరు వెళ్ళిపోతారు మన కామనర్స్ దగ్గర నుండి, అప్పుడు మనం ఫ్రీ అయిపోద్ది గేమ్ అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. కానీ బ్లండర్ మిస్టేక్ అక్కడే జరుగుతుందని చూడాలి. షో అంతా అప్పుడు దాకా ఒక్క ఒక వే ఆఫ్లో వెళ్ళిపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక థింక్లో వెళ్ళిపోయింది. ఏమని, అరే నిజంగా మనకి చూసే వాళ్ళకి మనకే అనిపించింది ఏమని, ఏంట్రా కామనర్స్ అందరినీ ఒకేసారి నామినేట్ నామినేషన్లో పెట్టేశారు, వీళ్ళకి ఏమన్నా అన్యాయం జరుగుతుందా, ఇది కరెక్ట్వే కాదు, వీళ్ళు కరెక్ట్గా ఆడట్లేదు అనే అభిప్రాయం మనకే వచ్చేసింది. అంటే ఇక్కడ సేవ్ అయ్యేది ఎవరో కామనర్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఫ్లోరా షైనీ గారు, next some persons two persons celebrities ఉన్నారు, మిగతా అందరూ నామినేషన్లోకి వచ్చారు. ఈలో బిగ్ బాస్ పవర్కి ఇంకో పవర్ ఇచ్చారు. ఏమని, మీరు క్యాప్టెన్ అయినందువల్ల డైరెక్ట్గా ఒకరినైతే సేవ్ చేయొచ్చు, మీరు ఎవరిని సేవ్ చేస్తారని చెప్పంటే శ్రీజ గారు పేరు చెప్పారు. సూపర్. వాళ్ళు అలా ఏడిచేశారు. రీతు ఒకవైపు, ఒకవైపు శ్రీజ గారు ఏడవడం జరిగింది. మరి నేను మాత్రం హౌస్ మాత్రం చాలా బాగుంది. బట్ ఏంటంటే నాకు ఈ నామినేషన్స్ ప్రక్రియ అయితే మాత్రం అసలు నచ్చలేదని చెప్పాలి. అవునా కాదో మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. Thank you. Signing off Ashok.